అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్ మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎస్ గురుభ్యో నమః. అలాగే పాట మొదలుపెట్టే ముందు చాలామందికి ఇప్పటికీ వస్తున్నటువంటి సందేహం, అది కూడా మీకు చూపించేస్తే బెస్ట్ అని చెప్తున్నాను. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఎక్కడ ఉంది అంటున్నారు. జాయిన్ అనేది ఇక్కడ ఉంటుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. సో మా ఛానల్ ఓపెన్ చేయగానే యూట్యూబ్లో హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. అయితే ఐఫోన్ వాడే వాళ్ళకి ఈ జాయిన్ అనేది కనపడట్లేదని మళ్ళీ ఆ ఇష్యూ ఉన్నట్లుగా కొంతమంది చెప్తున్నారు. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే దయచేసి ల్యాప్టాప్ ద్వారా కానీ, డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ, లేదా ఐఫోన్ కానటువంటి ఫోన్స్ ఏదైనా అంటే ఆండ్రాయిడ్ ఫోన్స్లోంచి ట్రై చేస్తే ఖచ్చితంగా అవుతుంది. మరి దీన్ని యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమి లేదు. సో ఐఫోన్లో అది కనబడట్లేదు కాబట్టి మిగతా డివైజెస్లోంచి మీరు చూస్తే ఖచ్చితంగా కనబడుతుంది. ఇంతకు ఈ జాయిన్ అంటే ఏంటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, వినండి, అందులో వివరాలన్నీ ఉంటాయి. ఇక్కడ క్లుప్తంగా చెప్తున్నాను, జాయిన్ అవ్వడం వల్ల మీకు ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డు కోర్సు ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం. బిగినర్స్ కూడా చాలా చక్కగా <clears throat> చాలా చక్కగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అలాగే కిందటి ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. ఈ ఫ్లూట్ కోర్సు త్వరలో అయిపోతుంది కూడా, వన్ ఆర్ టూ మంత్స్లో అయిపోతుంది. దాని తర్వాత గిటార్ కోర్స్, అలాగే మ్యూజిక్ థియరీ కోర్స్, దాని తర్వాత కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం వోకల్ కోర్స్, ఇవన్నీ ఉండబోతున్నాయి. సో ఇన్ని కారణాల చేత మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of content. So కోల్పోతున్నారు, చూసుకోండి.
సో ఈ అద్భుతమైనటువంటి కంపోజిషన్ jaanakiraamudu అనే సినిమాలో అది. ఇంతకుముందు వేరే పాట చేసి ఉన్నాను ఆ సినిమాలో, I think నా గొంతు శృతిలోన కదా, ఎస్. అందువల్ల సినిమా గురించి మనం విశేషాలు విడిగా చెప్పుకోనక్కర్లేదు, నేరుగా పాటలోకి వెళ్ళిపోదాం. అధిక ప్రాధాన్యత వర్గంలో ఈ పాట చేస్తున్నాను. పన్నెండు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. నీ చరణం కమలం అని వస్తుంది ఇది. వేటూరి గారి గీత రచన, ఎస్పిబి గారు, జానకమ్మ గానం. చంద్రకౌన్స్ అనే రాగం అనమాట ఇది. అంటే హిందోళలో నీ, ఆ నీ బదులు ఈ నీ కనుక ఉంటే అది చంద్రకౌన్స్ రాగం అవుతుంది. అయితే వేరే వేరే స్వరాలు ఉంటాయి. ఎప్పుడూ నేను చెప్తుంటాను, సినిమా పాట అనగానే కంపోజర్స్ ఒక చిన్న లిబర్టీ తీసుకుంటారంటే స్వేచ్ఛ, సినిమా సందర్భానికి తగ్గట్టుగా కొన్ని స్వరాలు సాహిత్యానికి తగ్గట్టుగా వేస్తుంటారు బ్యాక్గ్రౌండ్స్లో పాటలు అది. సో అట్లా కొన్ని ఉంటాయి ఇందులో. అయితే ప్రధానంగా చంద్రకౌన్స్, ఇది ఒకటి శృతిలో ఉన్నది సి చంద్రకౌన్స్ రాగం. అలాగే తక్క దిబ్బి తక్క చెండు, చాలా చక్కటి ఫోర్ బై ఫోర్ చతురస్ర జాతికి చెందినటువంటి తాళం, ఏకతాళం అనుకోవచ్చు, ఏకతాళం. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఫస్ట్ మ్యూజిక్ మనకి స్ట్రింగ్స్తో స్టార్ట్ అవుతుంది. ఆ strings కూడా ట్రెమోలో లాగా ఒక వణుకున్నట్టుగా ప్లే చేస్తారు. అనగానే వీణ దదమగసని అని వస్తుంది. తర్వాత ఇక్కడ చూస్తే మీకు గమని నీ వన్ వాడారు. చెప్పాను, ఇప్పుడే చెప్పాను, ఇందాక చెప్పాను. కంపోజర్స్ యొక్క లిబర్టీ కోసం కొన్ని స్వరాలు వాడుతుంటారు. ఏ చెప్పాలంటే ఇందాక ఒక కార్డ్, అది A flat major, A flat major కార్డులో నోట్స్ అది. ఇదేమో B flat fourth, sorry A flat fourth అంటున్నాను, ఏ ఫ్లాట్ మేజర్. ఇది ఏ ఫ్లాట్ మేజర్ ఇందాక, ఇదేమో B flat fourth, B flat ఫోర్త్లో notes అన్నమాట. ఏ మరి నీ ఇది ఇచ్చారు కాబట్టి ఆ సితార్ ఆర్ వీణ ఆ రెండు కలిపే ఉన్నట్టున్నాయి. అది కూడా నాకు తెలిసి నీ టూ వాడలేదు, నీ వన్ నుంచే. నీ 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 ద మ గ స. చూడండి, ఇది ప్లే చేసి చూస్తే కొంచెం, ఎందుకంటే స్ట్రింగ్ గా మా నీ నీ వన్ దగ్గర ఆగింది, వెంటనే ఆ నీ టూ తోటి బాగుంటుంది. చూడండి ప్లే చేస్తాను, చూసారు కొంచెం ఆడ్గా ఉంది. కాబట్టే ఎప్పుడైతే ఆ నీ వన్ వాడారో స్ట్రింగ్స్లో, ఈ వీణా సితార్లో కూడా నీ వన్తో ఇచ్చారు.
ఏ తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ strings చంద్ర కౌన్స్ మెట్లు. ఇన్ఫాక్ట్ రాగమే మెట్లు ఏమిటి, చాలా చక్కగా పాడారు రాగం. ద ని ర గ మ గ మ గ మ ద ని స ని స. ఇప్పుడు ఇదే స్వరాలు మళ్ళీ పై స్థాయిలో. ఏ తర్వాత గ స గ మ గ స గ మ గ స గ మ గ స గ మ గ గ స గ గ స మ మ మ మ మ. మరి కొంచెం వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి మైనర్ స్కేల్ ఛాయలు కూడా ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే కార్డ్స్, ఈ ఫ్రేజ్ అంతా కార్డ్స్ మీద బేస్ అయింది. ఎట్లాగా ఇప్పుడు ఇక్కడ దాకా స్వరం మన చంద్రకౌన్స్ మెట్లే, అక్కడ మూడు కార్డ్స్. ఈ గావన్ వచ్చినప్పుడు ఏ ఫ్లాట్ మేజర్, అలాగే గా టూ వాడారు చూడండి, సి మేజర్, మాకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఎఫ్ మైనర్. ఈ రాగంలో మరి పా ఉండదు కాబట్టి, మధ్యమ శృతి రాగం కాబట్టి టానిక్ కార్డ్ ఏదైతే ఉంటుందో అది ఎఫ్ మేజర్ వాడాలి. అంటే ఇది సిలో స్టార్ట్ అయింది కాబట్టి ఎఫ్ మేజర్ వాడతారు. సో ఎక్కడ స్టార్ట్ అయితే అక్కడి నుంచి మా దానికి సంబంధించిన కార్డే వాడతారు, because ఇది మధ్యమ శృతి రాగం కాబట్టి. ఓకే, సో సో అర్థమైంది కదా, A flat major, C major, F minor. అక్కడతో ఫస్ట్ మ్యూజిక్ అయిపోయినట్టే. ఇక్కడి నుంచి బాలు గారు మన పల్లవి స్టార్ట్ చేస్తారు.
దని ని స స స స స గ స ని దని ని స స స స స గ ని స.
అగ్గ అంటే అలా పొడి పొడిగా వాయిస్తే కరెక్ట్గా రాదు. ఏ అర్థమైంది కదా, గ సని గనిస అది ఎట్లా వాయించాలో చూపించాను మీకు. తర్వాత
దని ని స స ని ని ద ని ని స స ని ని ద ని ని స స ని ని the the మ మ గ ద మ ద మ గ గ గ గ ద మ ద మ మ ద మ గ స స ని స స స మ గ మ ని స స మ గ స స మ గ మ ద ని స ని స గ స ని స గ స ని స గ స ని ద ని.
గ సారీ ఓకే, సో మొత్తం పాడేశాను. సారీ,
ని గ స
అన్నట్టుగా
స స మ మ.
ఆ పైకి వెళ్ళినప్పుడు కూడా రెండు గమకాలు బాగానే ఉంటాయి. అంటే నీ వన్తో దా మీద ల్యాండ్ అయినా, నీ టూతో దా మీద ల్యాండ్ అయినా రెండు బాగానే ఉంటాయి చూడండి. ఏ రెండు బాగానే ఉంటాయి. సో
స ని స గ స ని స గ స ని స గ స ని ద ని.
అని అక్కడ బాలుగారు ఆపేస్తారు. ఇక్కడి నుంచి ఏమవుతుందంటే strings స్టార్ట్ అవుతాయి ఇవే స్వరాలతోటి. బాబా బాబా
స ని స గ స ని స గ స ని స గ స ని ద ని గ స గ మ గ స గ మ గ స గ మ గ స ని స మ గ మ ద మ గ మ ద మ గ మ ద మ గ స ని.
సో ఇట్లా మూడు స్టెప్స్గా పైకి వెళ్తుంది. ఇక్కడి నుంచి జానకమ్మ గారు ఒక రాగం పాడుతూ పల్లవికి జాయిన్ అవుతారు. ఎట్లా అంటే సో ఇవే స్వరాలు పాడతారు, చిన్న తేడా. సని ధని కాకుండా సని సని అన్నారు. అలాగే గాసా నీసా కాకుండా గాసా గాసా అన్నారు. తర్వాత
స మ గ స ని ద మ గ స ని.
ఇక్కడికి వచ్చి
స గ మ గ మ ద మ ద ని ద ని స స ద ని స స గ గ స.
సా నుంచి గా స్లైడ్, మళ్ళీ బ్యాక్ టు సా. అక్కడ కార్డ్ ఒకటి చాలా స్పష్టంగా ఆ ఎఫ్ మైనర్ కార్డ్ వస్తుంది. సో ఇక్కడ దాకా వచ్చాం. ఇప్పుడు ఆవిడ పాడిందంతా ఒకసారి మళ్ళీ చూపిస్తాను. సో మొత్తం పల్లవి అంతా మళ్ళీ ఆవిడ పాడతారు. చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. ఎలా అంటే ఇక్కడ ఇక్కడ
గ గ గ గ ద మ ద గ మ గ స స ని స
అన్నారు. మళ్ళీ చూద్దాం. అంటే మా మీద ల్యాండ్ అవుతారు బాలు గారు, ఈవిడ దాని నుంచి డైరెక్ట్గా గాకొచ్చారు. ఇది ఒక తేడా ఉంది. అలాగే
నా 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 స మ మ గ మ
అన్నారు, అర్థమైందా? ఆయనేమో అంటారు, ఈవిడేమో
స మ మ గ మ నా ని నా.
ఇంకో చిన్న మార్పు ఏంటంటే సని సగ సని సగ సని సగ అయిపోయిన తర్వాత సని దని అని పాడతారు ఆయన. నెక్స్ట్ బాలు గారు అందుకోవాలి కాబట్టి ఆ దని కట్ చేసి సని వరకే పాడతారు ఈవిడ. అట్లా మళ్ళీ బాలు గారు పల్లవి పాడతారు అన్నమాట. ఓకే, సో ఇక్కడ దాకా వచ్చాం కదా. సో బాలు గారు మధ్య పల్లవి పాడేశారు. ఇప్పుడు రెండో sangeetham స్టార్ట్ అయింది. రెండో sangeethamలో ఫీమేల్ కోరస్.
స స ని ద మ మ మ గ
అయితే ఆ మా నుంచి గా స్లైడ్ అనమాట. అనగానే సితార్ వీణ కలిపి
గ మ ద ని స ని స స ని స స ని స మ ద ని స
మళ్ళీ కోరస్. కోరస్ ఏంటంటే
గ స ని ద మ ద
ఇక్కడ కూడా మా నుంచి దా స్లైడ్. ఇక్కడ మళ్ళీ సితార్ వీణ ఏంటంటే నోట్స్ ద ని స గ మ గ మ మ గ మ మ గ మ మ గ మ మ గ మ. ఇక్కడ ఏం చేశారంటే strings అని నాలుగు సార్లు మా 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 అని వస్తుండగా ఒక సింత్ పరిచయం చేశారు ఇక్కడ మనకి. అంటే strings మా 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 అని నాలుగు సార్లు, ఈ సింత్ ఏమో సగమ నాలుగు సార్లు, సగమ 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 సగమ. అలాగే ఇంకొక చిన్న బిట్టు చెప్పి ఆపేస్తున్నాను, వాళ్ళు ఎంతగానో సమయం లేదేమనుకోకండి.
మగ మ స గ మ గ స.
ఓకేనా? ఎస్. సో ఇంతే ఈ మొదటి భాగంలో ఈ వీడియోలో. సో ఒకసారి చూద్దాం ఏదైనా మిస్ అయిందేమో. ఎస్, కార్డ్స్ కూడా చెప్పేస్తాను. ఆ కార్డ్స్లో ఇంకొక విషయం చెప్పాలి మీకు.
నానే నానే నానే
అన్నప్పుడు ఎఫ్ డిమినిష్డ్ కూడా వాడారు. అంటే నీ మీద ల్యాండ్ అయినప్పుడు ఎఫ్ డిమినిష్డ్, సా మీద ల్యాండ్ అయినప్పుడు ఎఫ్ మీ ఎఫ్ మైనర్.
నానే నానా నానే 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 నానే.
ఓకే, నాకు ఇంకో పాట వస్తుంది, మామ కేవి మహాదేవన్ గారిది. చెప్పానా వీడియో మొదట్లో? ఎస్, మామ కేవి మహాదేవన్ గారి సృష్టి. అయితే అదేం పాట?
నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం.
అది కూడా ఆయనదే కదా. ఎంత చక్కగా అక్కడ అలా వాడారు అవే స్వరాలు, ఇక్కడ ఇంత చక్కగా ఇలా వాడారు. బా, హ్యాట్స్ ఆఫ్ కేవి మహాదేవన్ గారు. అది సిరివెన్నెల సినిమాలో విధాత తలపున. ఓకే, ఆ పాట గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అది చెప్పినప్పుడు చెప్తాను. దయచేసి వేరే డౌట్లోకి వెళ్ళకండి. అదే రాగం, ఆ స్వరాలు ఏ రాగం, ఇప్పుడు ఆ డౌట్లు వద్దు, ఆ పాట చేసినప్పుడు చెప్తాను, సరేనా? సో ఎస్, ఫస్ట్ స్ట్రింగ్స్తో స్టార్ట్ అయింది, తర్వాత దానికి ఆన్సర్ వీణా సితార్, మళ్ళీ strings, మళ్ళీ వీణా సితార్, మళ్ళీ strings, ఒక పెద్ద బిట్. అదంతా అయిపోయి అందులో కార్డ్స్ ఉంటాయి. అదంతా అయిపోయాక బాలు గారు పల్లవి స్టార్ట్ చేశారు. పల్లవి అంతా అయిపోయిన తర్వాత ఆయన పాడినటువంటి స్వరాలతోనే అట్లా ఒక లీడ్ లాగా తీసుకుని strings స్టార్ట్ అవుతాయి. మళ్ళీ పెద్ద బిట్. ఆ బిట్ అవుతుండగానే ఆ నోట్స్ లాగే సిమిలర్గా జానకమ్మ రాగం పాడతారు. ఆ రాగం అంతా పాడేసి సా మీద ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ ఎఫ్ మైనర్ కార్డ్ వస్తుంది. సో పల్లవి అంతా మళ్ళీ జానకమ్మ పాడతారు. ఆవిడ పాడిన దాంట్లో చిన్న చిన్న మార్పులు ఉన్నాయి, అవి చెప్పాను సంగతుల్లాగా.
అలాగే మధ్య పల్లవి మళ్ళీ బాలుగారు పాడాక రెండో sangeetham మొదలైంది. కోరస్ మీద bits, sorry so chorus notes, తర్వాత strings, మళ్ళీ కోరస్, మళ్ళీ స్ట్రి సితార్ వీణ, సారీ strings అంటున్నాను, కోరస్కి రెండు చోట్ల కూడా సితార్ వీణ మీద ఆన్సర్ ఇచ్చారు, క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఏబి లాగా. అది అయిపోయాక strings ప్లస్ ఒక సింత్, ఒక ఫ్లూట్ లాంటి సింత్ తోటి నోట్స్ ఉంటాయి. సో అక్కడ ఆగింది, దాన్ని మనం కొనసాగించాలి. సో ఈ భాగంలో ఇంతవరకు, మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.